ఐదు సంవత్సరాలు అయింది, ఒక్కసారి కూడా ఆయన వచ్చి పట్టించుకోవడం లేదు.
ఈ రోజు వచ్చేటప్పటికి నీళ్ళు లేకుండా అయిపోతాయండి.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది నీళ్ళకి. మాకు ఎవరికి అసలు భయపడే అవసరం లేదు.
నీళ్ళైతే కనుక దారుణం.
సర్పంచ్ని అడిగితే, ప్రెసిడెంట్ అడిగితే వెళ్ళి మీరు డబ్బులు ఇస్తారా, మేము చేపిస్తాను, ముప్పై వేలు ఇవ్వండి అని అడుగుతుంది ఆవిడ.
అంటున్నారు.
వాళ్ళ చేతిలో డబ్బులు లేవు మరి.
ఆమె గెలిచి
ఆ డబ్బులన్నీ ఆ డబ్బులన్నీ ఎవరు ఎత్తేసారు తెలుసా?
ఆ డబ్బులన్నీ అయిపోయినాయి.
గవర్నమెంట్ ఎత్తేసింది. పంచాయతీకి వచ్చే ప్రతి పైసా గవర్నమెంట్ తీసేసుకుంటుంది. నిజంగా అమ్మా జా నాకు బాధ వేస్తుంది.
చేయడం కానీ
ఏ ఎవరైనా కానీ ఇలాంటి ఇలాంటి నీళ్ళతో ఏ పని చేయాల్సి వచ్చినా స్నానం చేయాలంటే అసలు నీళ్ళేనవి.
అయ్యేదే అంటున్నానండి, ఎట్టా చేస్తాం మేము?
అవును
ఏమైనా జబ్బు వస్తే ఎవరు తీసుకెళ్తారు మమ్మల్ని? మీరు గెలిచినప్పుడు తిరుగుతుంటే మేము సాయం చేశాక మళ్ళీ మాకు చెయ్యాలి కండి, మీరు చెప్పకుండా చేయాలి.
అవును అవును, తప్పకుండా చేయాలి. అవును
ఇట్టోళ్ళు తెచ్చుకుంటారు, నాయంటోళ్ళు ఎట్టా తెచ్చుకుంటారు?
అవును, ఏమన్నా
అదే ఉంటే ఆయన ఎట్ట అడిగేవాడు?
చాలా దుర్మార్గం,
మేము ఎట్టా తెచ్చుకోవాలని ఎట్టా బతకాలని చెప్పండి మీరు.
చాలా దుర్మార్గం.
ఆమె గెలిచింది, మళ్ళీ వచ్చి చూసింది మా ముఖాలు,
ఒక్కసారి కూడా చూడలేదుగా.
అసలు రాలేదు అసలు.
చాలా దుర్మార్గం అమ్మా దీన్ని అయితే కనుక.
ఈసారి వస్తే ఇంకా చెప్పులతోనే కొట్టడమే.
ఇవాళ బిగిచ్చారండి, మరి వేసారు వేసారో లేదో తెలియదు కానీ కొత్త మోటార్ బిగిచ్చారు.
ఏ మేము ఎవరికైనా అసలు భయపడేది లేదు. వాళ్ళు ఏ సంపాదించి మాకేం పెట్టేది లేదు. మేము మా సంపాదనలతో తిన్నారు వాళ్ళు.
ఇప్పుడు పైపులు లేకపోతే ఆయన వేసారు తెలుగుదేశం వాళ్ళు నాకు, అప్పటికి బాగానే వచ్చినాయి.
అవును,
ఆయతుంది వస్తే కదా బయటికి, బయటికి వస్తే తెలుస్తుంది ఇబ్బంది.
ఈయన గెలిచింది అసలు నీళ్ళే వస్తలేదు మాకు.
బయట రాకుండా ఏసీలో కూర్చుని తెలుసు మాటలతో తిని మంచినీళ్ళతో బాగా శుభ్రంగా ఉండి
లోపలే ఉండి ఎట్టా చెప్తే ఎట్టా బతకాలండి మేము?
గంజిగా
ఫ్యాషన్ గా తయారైతే కాదు, ఇంట్లో ఉండి వచ్చి చూడాలి జనాల సంగతి.
ఇది జాగ్రత్త అమ్మా. అమ్మా అమ్మా, ఇదే నేను నేను ఒకటి చెప్తా మీకు, ఒక హామీ ఇస్తున్నా.
సరే.
మంచినీళ్ళు అనేది మొట్టమొదటిగా నేను నేను చేపట్టబోయేది ఇది. ఎందుకంటే జనాలకి అర్థం కాని విషయం ఏంటంటే దీనికి ఫండింగ్ కానీ ఇవి కానీ తెచ్చుకోవాలంటే ఆర్డబ్ల్యూఎస్ అనే వ్యవస్థ ఒకటి ఉంది. ఆ వ్యవస్థను వాడుకుని మనం తెచ్చుకుని ఈ పనులన్నీ చేయించుకోవచ్చు. ఈ ఇలాంటి అంటే ఈ ఈ గవర్నమెంట్కి కానీ ప్రత్యేకంగా ఈ ఎమ్మెల్యేకి కానీ ఇది చేసే ఉద్దేశమే లేదు.
లేదు.
అది పాయింట్ మీకు అర్థం చేసుకోండి. నేను చేపించి చేస్తాను, మీకు చూస్తాను.